యావత్ మాదిగ జాతి పండగ చేసుకునే సందర్భము ఈ రోజు వచ్చింది. ఎందుకంటే గత 94 నుంచి ఈ రోజు వరకు ఎన్నో ఆటుపోట్లు అనుభవించి, ఎన్నో కష్టాలను అనుభవించి ఈ రోజు అత్యున్నత స్థాయిలో నిలబెట్టిన గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారికి ఆదోని ఎంఆర్పిఎస్ తరఫున కృతజ్ఞతలు చేసుకుంటున్నాం. అందుకు గాను ఎంఆర్పిఎస్ ఈ వర్గీకరణ సాధించడంలో కీలక పాత్ర పోషించిన భారతీయ జనతా పార్టీ మరియు తెలుగుదేశం పార్టీ గౌరవ శ్రీ నరేంద్ర మోడీ సార్ గారికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఆదోని ఎంఆర్పిఎస్ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజు గత 30 సంవత్సరాల నుంచి ఎన్నో ఆటంకాలకు, అణచివేతలకు గురి అయిన ఈ మాదిగ జాతిని ఈ రోజు దేశవ్యాప్తంగా తలెత్తుకునే విధంగా చేయడంలో కీలక పాత్ర పోషించిన మా ఆరాధ్య దైవము గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న గారికి ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇట్లు ఆదోని ఎంఆర్పిఎస్ పట్టణ అధ్యక్షులు, నా పేరు గుమ్మడి బాలస్వామి మాదిగ.